సార్, ఇంకొక వార్త చూద్దాం మనం. రేవంత్ రెడ్డి ఒక్క హామీని కూడా పూర్తిగా అమలు చేయలేదు. ఎకరాకు 15,000 ఇస్తానని చెప్పి 12,000 ఇచ్చారు. ఆడపిల్లలకు 2,500 ఇచ్చారా, అలాగే రుణమాఫీ చేశారంటూ కూడా కేటీఆర్ తీవ్ర స్థాయిలో అయితే విమర్శలు చేశారు. రేవంత్ రాజీనామా చేస్తే ప్రత్యర్థి బీఆర్ఎస్ నేత నరేందర్ రెడ్డి అయితే 50,000 మెజారిటీతో గెలుస్తాడు ఖచ్చితంగా. ఒకవేళ నిజంగా అలా గెలవలేకపోతే నేను రాజకీయ సన్యాసం చేస్తానంటూ కూడా కేటీఆర్ తీవ్రంగా స్పందించారు. సార్, ఎలా చూడాలి? హామీల అమలు విషయంలో పూర్తిగా విఫలమైందని అనుకోవచ్చా కాంగ్రెస్? ఎందుకంటే కేటీఆర్ ఈ మధ్యకాలంలో చాలా సందర్భాల్లో కూడా నిజంగా ఒక్క హామీనైనా లేకపోతే రుణమాఫీ జరిగిందని నిరూపిస్తే రాజకీయ సన్యాసం చేసుకుంటా, రాజకీయాల నుంచి వెళ్ళిపోతా అంటూ పదే పదే ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు. నిజంగా ఎల్లో కాన్ఫిడెన్స్ పెరిగిందంటారా? నిజంగా హామీలు అమలు చేయలేదనుకోవచ్చా కాంగ్రెస్?
సో వాళ్ళ క్యాడర్ని ఉత్సాహపరచడానికి పార్టీ ఫిరాయింపుల విషయంలో కొంచెం ఇటీవల కాలంలో కోర్టుకు వెళ్ళటం ఇలాంటి వాటి విషయంలో కొంచెం ఉత్సాహంగా ఉన్నారు వాళ్ళు. ఏమన్నా జరగచ్చేమని ఏమీ జరగదండి. నెక్స్ట్ ఏంటంటే రుణమాఫీ లాంటి హామీలు 100% జరగాలని కోరుకోవడం అనేటువంటిది అవివేకం. అది జరగదండి. అసలు ఎంతో కొంత జరగటం అనేటువంటిది ఉంటుంది. వాళ్ళు కూడా చేశారు, అసలు లేకుండా ఎందుకుంటారు? ఒక 10,000 కోట్లు చేయాల్సింది 5,000 కోట్లు చేస్తారు, అలా నిదానంగా చేస్తారు. పైగా 1 ఇయర్ అయింది. వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే ఒక ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత 4 ఏళ్ల తర్వాత చేయాల్సిన విమర్శలన్నీ వీళ్ళు మొదటి 6 నెలలు 3 నెలల నుంచి మొదలుపెట్టారు. కాబట్టి అలా మొదలు పెట్టడం వల్ల విమర్శల తాలూకు సాంద్రత తగ్గుద్ది, అది తెలియట్లేదు వాళ్ళకి. ఇప్పుడు వచ్చిన డే బిగినింగ్ నుంచి నువ్వు వచ్చేయలేదు ఇది చేయలేదు మొదలెట్టారు అనుకోండి, జనాలకు అలవాటు అయిపోయి వీళ్ళు ఎలాగే ఎప్పుడు ఎలాగ మాట్లాడతారులే అనుకుంటారు. నిజంగా వాళ్ళు చేసారో లేదో కూడా పట్టించుకోరు ఎవడన్నా. ఆ చిన్న లాజిక్ మర్చిపోయారు. కనీసం 2 years time ఇచ్చి వాళ్ళు చేయలేకపోతే వాళ్ళని నిలదీస్తే అది వేరే కథ. కానీ వీళ్ళు మొదటి 3 నెలల నుంచి మొదలు పెట్టారు కాబట్టి వాళ్ళ విమర్శలో నిజం ఉన్నా సరే దాని తాలూకు సాంద్రత గాఢత తగ్గిపోతుందండి, అది తెలుసుకోలేకపోయారు వాళ్ళు. కాబట్టి ఇప్పటికిప్పుడు వచ్చిన ప్రమాదం రేవంత్ రెడ్డి గారికి కానీ ఆ పార్టీకి కానీ ఇప్పటికిప్పుడు వచ్చిన ప్రమాదం ఏమి ఉండదు. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు నిజంగా రాజీనామా చేయాల్సిన అవసరం ఎందుకు ఉంటుంది? వీళ్ళు ఛాలెంజ్ చేస్తే మాత్రం వీళ్ళు అంతగా కావాలంటే వీళ్ళే ఎక్కడో చోట వీళ్ళ ఎమ్మెల్యేని ఖాళీ చేయించి వాళ్ళే మళ్ళీ పోటీ చేసి చూసుకుంటే సరిపోతుంది, అంతగా పరీక్ష చేసుకోవాలంటే.